సార్ మీ పేరండి?
వేణుగోపాల్ అండి, ఫార్మాస్యూటికల్గా పనిచేస్తాను.
ఏం చేస్తారు? ఓకే.
డీలర్.
ఏంటి గత ప్రభుత్వం లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు. నిన్న కోర్టు నుంచి కూడా రాజకేశ్ రెడ్డి గారు ఆస్తులు జప్తు చేయమని చెప్పి కూడా ఒక తీసుకొచ్చారు ఒక కార్యక్రమం. ఎలా చూడొచ్చు అండి, నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందా లేక ఏంటి?
జరిగింది,
జరిగింది.
ఎంత జరిగింది చెప్పలేక జరిగింది, రూపాయన తప్పే, అంతకుమించి నో కామెంట్.
జరిగింది.
న్యాయం జరగాలి ఎవరు చేసినా.
అంటే పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు మద్యం రేట్లు తగ్గించి మంచి బ్రాండ్లు తగ్గిస్తే ప్రభుత్వ ఖజానా డబ్బు ఇస్తే లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది, టీడీపీ వాళ్ళు కావాలనే వైసీపీ వాళ్ళ మీద అన్యాయంగా అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి అంటున్నారు.
కేసు తేలిన తర్వాత తెలుస్తుంది అక్రమమా నిజమా అన్నది. మనం కేసు హీరింగ్ చెప్పలేం కదా, కేసు హీరింగ్ తెలుస్తుంది, చట్టం న్యాయం చేస్తుంది కాబట్టి చెప్తుంది.
ఎస్ అవును.
అది ఏది జరిగితే అది జరుగుతుంది, కానీ కేసు హీరింగ్ అవ్వాలి, తర్వాత న్యాయం తెలుస్తుంది.
అంటే ఇప్పుడు జరుగు ఇప్పుడు వరకు జరిగిన హీరింగ్లో మీరేమనుకున్నారు, మీ అభిప్రాయం ఏంటి అసలు?
ట్రాన్స్పరెంట్గా ఉంది, నిజాయితీగా ఉంది.
అంటే నమ్ముతున్నారు జరిగిందా?
నిజాయితీ అంటే నమ్మడం నమ్మడం నిజాయితీగా ఉంది. వీళ్ళది వాళ్ళది అవ్వచ్చు, జడ్జిమెంట్ అది నిజం అవుతుంది, ఏది వస్తే నిజం అవుతుంది.
ఎలా ఉంది సార్ మరి ప పదిహేను నెలల పరిపాలన ఎలా ఉంది అసలు మీకు?
Five star rating
okay. ఏ పరంగా ఫైవ్ స్టార్ రేటింగ్ మీకు ఏ పరంగా?
ఒకటి, మౌలిక సదుపాయాలు బాగున్నాయి, తర్వాత గవర్నెన్స్ ఈ గవర్నెన్స్ బాగుంది, తర్వాత ప్రజలకి సదుపాయాలు బాగున్నాయి, రోడ్లు డెవలప్ అయినాయి, తర్వాత ఇంటింటికి రేషన్ పట్టుకొచ్చి ఇస్తున్నారు, తర్వాత మీకు హంగామా లేకుండా పథకాలు ఇంటికి వెళ్తున్నాయి, హంగామా లేకుండా. ఎందుకంటే ఇంకేం కావాలి మనకి, అవునా కదా? అంతవరకు బాగానే ఉంది.
అంటే వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే బాగుంది, సుపరిపాలన అందించాము, ఈ ప్రభుత్వం వచ్చాక మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశారు, రావణకాష్టలా చేశారని చెప్పి అంటున్నారు కదా.
నాకు మా నాన్నగారు ఇష్టం, నీకు మీ నాన్నగారు ఇష్టం, అవునా కదా?
అవును.
ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వంలో స్కూల్స్ తర్వాత వైద్యం చాలా బాగుంది, అది out by ten by ten marks వేయచ్చు, నో మొహమాట. గత ప్రభుత్వంలో విద్య కానీ ఆరోగ్యం చాలా బాగుంది, కంటిన్యూ అవుతున్నాయి.
మరి ప్రభుత్వం ఎలా ఉంది సార్ మరి విద్యం కానీ కంటిన్యూ అవుతుంది?
అది అది బాగుంది, కంటిన్యూ చేస్తారు కదా, కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, వీళ్ళు శాశ్వతమా, వాళ్ళు శాశ్వతమా?
చేస్తాను కాదు.
తర్వాత ఎవరైనా వందేళ్ళు బతుకుతారా? బతకరు కదా. పబ్లిక్ కావాల్సింది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, తర్వాత క్వాలిటీ ఆఫ్ లైఫ్. అందుకని మనం ఏం కోరుకోం, అవునా కదా? ఇప్పుడు రాజశేఖర్ గారు ఉన్నారు, వందేళ్ళు లేరు, అతను అరవై అరవై ఆరేళ్ళకి అతను కాలం చాలించారు.
అవును.
ఇప్పుడు ఉన్న అతను మరో వందేళ్ళు బతకొచ్చు, నూట యాభై ఏళ్ళు బతకొచ్చు, చెప్పలేము. కానీ ఎవరు శాశ్వతం కాదు కదా. సో ఏదైనా ప్రజలకు కావాల్సింది క్వాలిటీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ లైఫ్. అంతకుమించి మనం కోరుకోవట్లేదు, కోరుకోకూడదు కూడా.
అంటే సార్ సామాన్యులు అందరికీ వాక్ స్వాతంత్ర హక్కు అనేది ఒకటి ఉంటుంది. గత ప్రభుత్వంలో ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్లి కేసులు పెట్టడం కానీ అక్రమ అరెస్టులు కానీ చాలా బయట ప్రదేశాలు చాలా చూసాము. అలాంటిది ఈ ప్రభుత్వంలో ఉందా సార్ అసలు?
మీ మొహం అద్దంలో ఎలా ఉంటే అలా కనబడుతుంది. మీరు ఏది చేశారో వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ఏదో వాళ్ళు చేస్తారు. కానీ నలిగిపోయేది ఎవరు? మీరు, నేను, అవునా కదా? నలిగిపోయేది మనమే. వాళ్ళందరూ బాగానే ఉంటారు, ఉంటారా ఉండరా? ఉంటారు, ఉండాలి. మనం ఇలాగే ఉంటాం, దాని మీద చెప్పడానికి మాటలేమి లేవు. ఇంకా వాళ్ళు ఏది చేసినా వీళ్ళు చేస్తారు, తర్వాత వాళ్ళు చేస్తారు.
అంటే సామాన్యులకు భయపడుతున్నారు ఈ ప్రభుత్వంలో?
నూడు నూరు శాతం భయపడట్లేదు. సామాన్యుడు చాలా ఫ్రీగా రెక్కలు వచ్చేట్టు ఎగురుతున్నాడు.
అది చెప్పగలను నేను. గత ప్రభుత్వం గురించి I don't have any comment. But ఈ ప్రభుత్వంలో సామాన్యుడు చాలా ఫ్రీగా ఉన్నాడు,
మీరు ఏమైనా అభివృద్ధి ఏమైనా గమనించారా సార్ ఈ ప్రభుత్వంలో?
వంద శాతం కనిపెట్టి.
ఏ పరంగా ఏమైంది?
మౌలిక సదుపాయాలండి, ప్రజలకు కావాల్సింది రోడ్డు, తర్వాత రవాణా వ్యవస్థ, లైటింగ్ అంటే కరెంట్ పవర్, ఈ మూడు ఉంటే డెవలప్ జరిగినట్టే. రోడ్డు అభివృద్ధికి మూలగా రోడ్డు బ్రదర్, రోడ్డు బాగుంటే అంత బాగున్నట్టే.
అంటే చదువుకున్న యువతకు కూడా జాబ్స్ చాలా ఇంపార్టెంట్.
మంచి ప్రశ్న.
గత ప్రభుత్వంలో యువత పరంగా కానీ జాబ్స్ ఏమైనా కల్పించారా గత ప్రభుత్వంలో, లేక ఈ ప్రభుత్వం ఏమైనా వచ్చిన కంపెనీస్ ఏమైనా తీసుకొచ్చారా?
చెప్తా. అమె హైదరాబాద్ జాబ్ చేసిన అందరూ ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళ? అమెరికాలో జాబ్ చేస్తున్న వాళ్ళు ఇండియన్సా ఫారినర్సా? జాబ్ అనేది రాదు, మనం సంపాదించుకోవాలి. ప్రభుత్వం ఇవ్వాలని లేకపోతే ఏ పా గత ప్రభుత్వం ఏది ప్రభుత్వం ఇవ్వాలని పాలసీలో లేదు. ఎవరి లైఫ్ వాళ్ళు సాధించుకోవాలి. అందరికీ జాబులు ఇవ్వాలంటే ఎవరి వల్ల కూడా కాదు, అవునా కదా? జాబ్ రావాలంటే ఒక మాట చెప్పాలి, ఇంజనీరింగ్ కాలేజ్ సగం మూసామని చెప్పండి, అప్పుడు అందరికీ జాబులు వస్తాయి. లక్ష లక్ష ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు పెట్టుకొని జాబ్ రావాలంటే ఎట్లా అవుతుంది? ఇప్పుడు లక్ష మంది జాబ్ పోవాలి కదా రావాలంటే. అది అది ఇమ్మెచ్యూరిటీ కమ్యూనికేషన్. ఎవరైనా సరే ఎక్కువ ఊరికి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చేసి అందరు ఇంజనీర్ జాబ్ ఎలా వస్తుందండి? కుల వృత్తులు కూడా చేసుకోవాలి. ఇది మీరు హైలైట్ చేసి చెప్పండి. కుల వృత్తులు లేవు ప్రస్తుతం, అవి ఉంటే అందరికి జాబులు వచ్చినట్టే.
అంటే సార్ మన రాష్ట్రంలో కానీ కంపెనీస్ ఉంటే బయట ప్రదేశాలకు వెళ్ళకుండా మన రాష్ట్రంలో చేసుకోవచ్చు కదా జాబ్స్.
అదే చెప్తున్నా కదా, మన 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 రాష్ట్రంలో కంపెనీలో లేబర్ పని ఉండి మీరు వెళ్తారా? నేను వెళ్తానా? బీహార్ నుంచి ఒరిస్సా నుంచి రావాలి. అదే జాబ్ అంటే. అందరూ టై కట్టుకొని జాబ్ చేయరు కదా, ఆ జాబ్స్ ఎవరు చేస్తారా ఈ ఊర్లో? అంతెందుకు ఆంధ్ర తెలంగాణలో టీ షాపులో పనిచేసే అందరూ కూడా ఒరిస్సా బీహార్ వాళ్ళు. మనం చేస్తున్నామా? మనకి వైట్ కాలర్ జాబ్ కావాలి, మరి అవుతుంది ఎక్కడైనా? మరి అదే ఆ జాబ్ అంటే అందరికీ గ్రీనింగ్స్ అని కాదండి. జాబ్ అంటే మౌలిక సదుపాయాలతో కూడా ఉద్యోగం, అది అందరికీ వస్తుంది. ఎవరైనా గత ప్రభుత్వం కూడా ఉన్నాయి, ఈ ప్రభుత్వం ఉంటాయి, ఈ ప్రభుత్వాలు వస్తాయి. అందరికీ జాబ్ అంటే ఇంజనీర్ పోస్ట్ కాదు కదా, వాస్తవం కదా. గ్రామ వాలంటీర్ ఉన్నాయి జాబ్ కాదా? తర్వాత మనకి సచివాలయం ఉద్యోగాలు జాబ్ కాదా? మెడికల్ పారామీటర్లో ఉన్న జాబ్స్ కాదా? అన్ని జాబ్సే, అవే జాబ్స్ అంతే.
మరి అమరావతి గురించి ఏం చెప్తారు సార్ మీరు?
Amaravati should be a one of the best infrastructure development capital will be. It will take ten years of time minimum జరుగుతుంది. దానికి ముందు ఏంటంటే అమరావతికి ఇది నాయుడు గారు తెలియపరచండి, డ్రైనేజ్ వ్యవస్థ అమరావతి సెట్ అయితే it will be going for super hit landmark capital.
అంటే ఆయన చెప్పారు అధికారంలో ఉంటే నేను అన్ని రాష్ట్రాలు మన రాష్ట్రం వైపు చూసేలాగా నేను డెవలప్ చేస్తానని చెప్పి అన్నారు.
డెవలప్మెంట్ అంటే ఒక రోజులు అవ్వదు బ్రదర్. ఇప్పుడు ఎగ్జామ్ మీరు గుండు గీయించుకుంటే మినిమం టూ మంత్స్ పడుతుంది హెయిర్ రావడానికి, వాస్తవం కదా? వాస్తవం. రేపటికి రేపు అయిపోదు. ఇదే ఎగ్జాంపుల్, నేను గుండు చేసుకుంటే టూ మంత్స్ పడుతుంది హెయిర్ రావడానికి, నాకు వెంటనే రాలేదంటే అది కాదు. It will take ten years of time. తర్వాత ఇంకా శుభం జరుగుతుంది.
సార్ మరి ఫైనల్గా ఏ ప్రభుత్వం మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి రెండో ఛాన్స్ ఇస్తారా, లేక ఎన్డీఏ కూడా మళ్ళీ తెచ్చుకుంటారా?
గస్సారి ఆయన గెలవాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే పరిపాలన గాడిలో పడేది. ఈసారి మళ్ళీ ఈయనే గెలవాలి. ఎవరైనా మినిమం పదేళ్ళు ఉండాలి ఎవరైనా సరే. గస్తార్ నా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవాల్సింది, ఆయన గెలవలేదు. ఈయన గెలిచి నెక్స్ట్ నెక్స్ట్ ఈయన గెలిస్తేనే డెవలప్మెంట్ సాఫీగా అవుతుంది, లేకపోతే ఇబ్బంది పడతాం మనం.
అంటే సార్ ఆయన గత ప్రభుత్వంలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, మొన్న జరిగిన ఎలక్షన్స్లో పదకొండు సీట్లకి ప్రజలు తీర్పు ఇచ్చారు. ఎందుకని అనుకోవచ్చు?
గెలిపి ఓవడం ఒక ఓటు చాలండి. మెజార్టీ కొన్ని నియోజకవర్గాలు వెయ్యి వెయ్యి ఓట్లతో పోయినాయి, కొన్ని పదివేలతో పోయి, కొన్ని ముప్పై వేలతో పోయాయి. ఆడికి గెలిచా ఓడాం అంతే తేడా.
అంటే అంత డిఫరెన్స్ ఎందుకు ఇచ్చారంటారు ప్రజలు?
ఓటింగ్ ప్రజల్లో మార్పు వచ్చింది అనుకోవచ్చు, అంతే.